యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పదహారు నుంచి పద్దెనిమిది వరకు. రైట్. నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై
ఆయన వేరొక ఆదరణకర్తను
ఆయన వేరొక ఆదరణకర్తని అనగా సత్య స్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును.
అనగా సత్యస్వరూపియగు ఆత్మను ఆత్మను లోకము ఆయన
లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు గనుక ఆయనను పొందనేరదు.
ఆయన ఎరుగదు. ఆయనను పొందనేరదు.
మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును.
ఆయన మీతో కూడా మీలో అనాథలుగా
మిమ్మును అనాథలుగా విడువను, మీ యొద్దకు వత్తును.
మీ యొద్దకు వచ్చును. కొంతకాలమైన
కొంతకాలమైన తర్వాత లోకము నన్ను మరెన్నడను. సత్యస్వరూపి, సత్యములోనే మీరు ఉండాలి, సత్యములోనే మీరు నడవాలి అంటే ఆ ఆత్మ మీ దగ్గరికి రావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను వెళ్తా, వెళ్ళకపోతే ఆత్మ మీ దగ్గరికి రాదు. మరి వచ్చినప్పుడు ఆ ఆత్మతో పాటు ఎవరెవరు వస్తున్నారట? తండ్రి దేవుడు, కుమారుడు, పరిశుద్ధాత్మ ముగ్గురు వచ్చేస్తున్నారట మనలోనికి. హల్లెలూయా. నిశ్చయంగా ఈ ముగ్గురు మనలో ఉంటే, అందుకనే ఆ అపోస్తుల కార్యము రెండవ అధ్యాయంలో ఉంటది. వారు మేడగదిలో ఎంతమంది ఉన్నారట అండి? నూట ఎంతమంది? ఇన్ని రోజులకైనా వాక్యం వింటే వల్ల ఎంతమంది ఉన్నారు? నూట ఇరవై మంది. మేడగదిలో ఎంతమంది ఉన్నారండి? నూట ఇరవై మంది మేడగదిలో ప్రార్థన చేస్తారట. ఈ నూట ఇరవై మంది మేడగదిలో ప్రార్థన చేస్తా ఎంతమంది ఎంతమంది కూడుకున్నారట అండి? పదిహేను వేల మంది కూడుకున్నారట. హల్లెలూయా. ఇప్పుడు వీళ్ళు అల్లరి చేసిల్లా? చేసిళ్ళు, గట్టిగా మొత్తుకున్నారట. ఓ గట్టిగా అగ్ని జ్వాల నుంచి నాలుకలు విభాగింపబడి వారిలో ఒక్కొక్కరి మీద వాలగా వాక్శక్తి వారికి అనుగ్రహించిన కొలది వారందరూ అన్య భాషలతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఓ గంతులు వేస్తూ దునుకుతూ పొరలాడుతూ వాళ్ళుగా దేవుని యొక్క ఆ శక్తిని పొందుకున్నప్పుడు పదిహేను వేల మంది గుంపు కూడిలాట. ఆ గుంపు కూడిన వాళ్ళు కూడా మామూలు వ్యక్తులు కారట. నందు మనుషులందరి మీద నా ఆత్మను నేను కుమ్మరిస్తా అంటే ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే చివరి రోజుల్లో ఉన్నాము, చివరి గడియలో ఉన్నాము.
లాస్ట్ లో ఉన్నామట ఇప్పుడు మనం. లాస్ట్ లో ఉన్నప్పుడట పరిశుద్ధాత్మ మన మీద కుమరించబడుతుందట. లాస్ట్ లో ఉన్న వాళ్ళకి ఎక్కువ ఉంటదట. ఏంటిదట అండి? అంత్య దినముల, అంత్య దినాలు, చివరి దినాలు, కడవరి దినాలు, చివరి రోజులు. ఈ అంత్య దినాలలో మనుషులందరి మీద నా ఆత్మని నేను ఎలా కుమ్మరిస్తున్నానంటే, నా ఆత్మను నేను కుమ్మరిస్తా. ఇంత అంటే యోవేలు ప్రవక్త ద్వారా పలికినటువంటి మాటలు నెరవేర్చబడ్డాయట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని అంటాడు, ఆ అనగా పదహారు వచనం, అనగా సత్య స్వరూపి యొక్క ఆత్మను మీకు అనుగ్రహించును, లోకం ఆయనను చూడదు, ఆయనను ఎరగదు గనక ఆయనను పొందనేరదు. నువ్వు లోకానుసారంగా ఉన్నట్లయితే ఆయనని చూడలేవు, ఆయనని పొందలేవు. నిజంగా నేను మాట్లాడతా, పరిశుద్ధాత్మ దేవుడు నీలోనికి వచ్చిన తర్వాత ఆయన మన పాపములను ఒప్పింపజేస్తాడట. ఓ ప్రభు అని నేను తప్పు చేసిన నన్ను క్షమించు ప్రభు అని ఎలుగెత్తి ఏడ్చి కీక కీకలు పెట్టుకుంటూ ఏడ్చుకుంటూ రొమ్ము కొట్టుకుంటూ ప్రభు దుఃఖపడుతూ కన్నీరు గారుస్తూ, కన్నీరు సోళ్ళగా పోతాంటది, కన్నీరు గారుస్తూ ప్రభు నన్ను క్షమించు. అప్పుడు ఒప్పుకున్నప్పుడు దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు నీలోనికి వస్తాడు. నేను ఈ లోకంలో పుట్టలేదు, ఒక్కనే పుట్టినవండి, అమ్మ లేదు అబ్బ అసలు ఇక నువ్వు అనుకో ఏదైనా అనుకో, కానీ నువ్వు ఒక్కనే పుట్టినావు అనుకో, నీ ఒక్కని కోసం కూడా యేసయ్య వచ్చి చూడు. గట్టిగా చప్పట్లు కొడదాం. ఆయన నీతో మాట్లాడతాడు, ఆయననే నిన్ను స్వస్థపరుస్తాడు. ఆయన లేకుండా ఆయన ఒక్కడు మనలోనికి వచ్చిందంటే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రిత్వం మనలోనికి వచ్చేసింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఆయనతో మనము ఉన్నాం కాబట్టి పరిశుద్ధాత్మ శక్తి పొందినప్పుడు వాళ్ళందరూ పదిహేను వేల మంది ఎలా గుంపు కూడుకున్నారో మనం కూడా ప్రార్థన చేస్తున్నప్పుడు స్వీకరించుకునే తత్వం ఉండాలి, ప్రార్థన చేసుకునే తత్వం ఉండాలి, ఆ అభిషేకం పొందుకునే తత్వం ఉండాలి. ఎందుకంటే అభిషేకం పొందకపోతే నువ్వేం చేయలేవట. అభిషేకము నీలో ఉందనుకో ఏ కాడైనా విరిగిపోతుంది, ఏ కాడైనా కూల్చబడుతుంది, ఏ కాడైనా అది పతనమే. నీ నిన్ను జయించలేదు. నిన్ను జయించువాడు యేసయ్య నిన్ను జయించాడు. అందుకంటాడు, నీ లోకములో ఉన్న వారి కంటే గొప్పవాడను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి వా వాక్యంలో కూడా మనం ఫిఫ్టీ ఫిఫ్టీ అనుకుంటా ఉంటాం. ప్రార్థన సగం, వాక్యం సగం అనుకోవద్దు, వాక్యమే ఎక్కువ. హల్లెలూయా. ఫిఫ్టీ ఫిఫ్టీ కాదంట, యాభై తొమ్మిది యాభై ఒకటి వాక్యం ఉండాలి, నలభై తొమ్మిది ప్రార్థన ఉండాలట. ఈ ప్రార్థనతోటే మనం, ఈ వాక్యంతోటే మనం, వాక్యం మీద యేసు ఆయన నీలో ఫలిస్తాడు. ఆయన వాక్యము పేతురు కూడా అక్కడ ఏం చేసిందండి? కొర్నేలు ఇంటికాడ చెప్పండి, ఆయన ప్రార్థన చేస్తా అంటే ఏం దిగిందట? ఆయన వాక్యం చెప్తా అంటేనే పరిశుద్ధాత్మ దిగిందట. వాక్యం చెప్తా అంటే అయితే పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినప్పుడు ఆ తాకినప్పుడు వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, వీళ్ళు ఏమైనా నన్ను అనుకుంటారేమో, నాకెందుకని చేతులు కట్టుకుని కూర్చోవద్దట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకవేళ నీకు గట్టిగా చప్పట్లు కొట్టాలనిపిస్తే కొట్టు, లేచి నిలబడాలనుకుంటే నిలబడు, పొరలాలనుకుంటే పొర్లు, కింద పడాలనుకుంటే కింద పడు, భాషలు మాట్లాడాలనుకుంటే మాట్లాడు. కానీ ఆయన నిన్ను తాకినప్పుడల్లా తాకినప్పుడల్లా నువ్వు అనగబెట్టుకొని ఆ అట్టే ఉండు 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 ఆయన ఉండు ఉండు, వాళ్ళు ఏమనుకుంటారేమో, నేను నవ్వుతా ఏమనుకుంటారేమో, కింద పడితే వాళ్ళు ఏమనుకుంటారేమో, వద్దు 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 అనుకోవద్దు. దావీదట డాన్స్ చేస్తా అంటేనట ఆయన బట్టలు ఊసిపోయినాయట. ఏమని భార్య అన్నదట, మీ కాలు ఏ బుద్ధి నాను రాజు అన్నదట. ఆయన నా దేవునితో నేను ఎల్లప్పుడూ నేను ఆనందిస్తా, నా దేవునిలో నేను ఆనందించబడతా, నా దేవునితో నేను ఆనందంగా ఉంటా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి నువ్వు దేవునిలో ఆనందం ఆనందంతో ఉండాలి, ఆత్మ నింపుదలతో ఆనందం ఉండాలి, పరిశుద్ధాత్మలో నువ్వు ఆనందం కలిగి ఉండాలి, పరిశుద్ధాత్మలో నువ్వు సంతోషించాలి. నా ఆత్మ లేనివాడు నావాడు కాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే నేను ఆయన ఆత్మతో నువ్వు నింపబడి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.